హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం యోగిని ప్రసంగములను వరుస క్రమంలో చెప్పుకుంటూ వస్తున్నాం. చతుషష్ఠి యోగినులలో అనగా 64 మంది యోగినులలో ఇప్పుడు చెప్పబోయే యోగిని Nityaklinne యోగిని. ఈమె 19వ స్థానంలో అధిష్టానం వహిస్తూ ఉంటుంది. ఈమె దక్షిణ దిశకు అధిష్టానం వహిస్తూ మనలను తన యొక్క ప్రభావం చూపించగలదు. ఈమె తంత్ర ప్రీతి అనగా తంత్రం పట్ల విస్తృతమైన అభిమానంతో ఉంటుంది. తంత్రయోగులకు, తంత్ర సిద్ధులకు తంత్ర శక్తులను ప్రసాదిస్తూ తంత్రయోగంలో ముందుకు నడిపిస్తూ ఒక రక్షణ దేవతగా వ్యవహరిస్తూ ఉంటుంది. ఈమె యొక్క ఉపాసన చేసి ఎటువంటి తంత్రములు చేసినా అవి వేగంగా సిద్ధించడంతో పాటు ఎటువంటి ఆపదలు రాకుండా రక్షించగల మహత్తరమైన మహాశక్తి. ఈమె కాళీమాత యొక్క 15 మంది నిత్యలలో ప్రథమ నిత్యగా ఈమెను వివరిస్తూ వస్తుంటారు. ఈమె అఖండమైన శక్తివంతమైనది కాగా తంత్రయోగముల పట్ల అతి ప్రీతి కలిగినది. తంత్రయోగులకు అత్యంత సన్నిహితంగా ఉంటూ సకల సిద్ధులను సకల శక్తులను ప్రసాదించగల మహత్తరమైన మహాశక్తి. ఈమె ఉపాసన కూడా ఉదయం సాయంత్రం కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని యథాశక్తి కాళీమాతకు లేక ఏదైనా ఒక దేవతకు ఉపాసన చేస్తూ గురువు వద్ద నుండి యంత్రాది విధులు తెచ్చుకొని ఈ మంత్రం జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రం కూడా మంగళవారము, శనివారం ప్రారంభించుకోవచ్చు. రుద్రాక్ష, రక్తచందనము, స్ఫటికమాలలు శ్రేయోదాయకము, ఎర్రని వస్త్రములు శ్రేయోదాయకము. తూర్పు దక్షిణముఖములుగా ఈ మంత్ర జపం చేయవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, తొలి సంధ్య మరుసంధ్య జపం పూర్తి చేసుకున్న తర్వాత అనగా కనీసం 108 చొప్పున జపం చేసుకుని రాత్రి 9 గంటల నుండి 1 గంటలోగా జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము కూడా 16 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేసి Nityaklinne యోగిని యొక్క శక్తితో మనం సకల విధములైన శ్రేయస్సులు, తంత్రయోగ సిద్ధులు, తంత్రయోగ శక్తులు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు Nityaklinne యోగిని మహామంత్రము. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం నిత్యక్లిన్న తంత్రార్పిత స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం నిత్యక్లిన్న తంత్రార్పిత స్వాహ. మంత్రం మరోసారి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం నిత్యక్లిన్న తంత్రార్పిత స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఏ యోగిని ఉపాసన చేసినా వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాసన జపం పనికిరాదు. మనం ముందుగా చెప్పే విధానాన్ని అనుసరించి చేయవలసి ఉంటుంది. దీక్షా కంకణ బద్దులై భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటుంది. మనం ఎంత నిష్ట నియమాలతో ఈ ఉపాసన చేయగలిగితే ప్రతిఫలితములు అంత సుస్పష్టంగా ఉంటాయి. గురువు వద్ద నుండి యంత్రములు తీసుకుని వచ్చి అష్టదిగ్బంధన చేస్తూ ఏదైనా ఒక దేవతను ఉపాసన పూర్తి చేసుకొని ఆ దేవతను పీఠ దేవతగా అమర్చుకొని ప్రతిరోజు ఆ దేవతని యథాశక్తి పూజిస్తూ యోగిని సాధనలు చేయవలసి ఉంటుంది. మీరు గురు సమక్షంలో మంత్రం తీసుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. ఆపదల నుండి లేక తక్షణ ఫలితం పొంది ఉపశమనం పొందేందుకు మంత్రములు ప్రత్యక్షంగా కూడా జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించండి, చేయండి. చేసి తగు ఫలితములను పొంది యోగినుల యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు, ఆనందకరమైన జీవితము మరియు సాధనలందు ప్రేరేపణ పొందుతూ మనం ముందుకు సాగగలం. కాగా యోగిని విద్య అన్నది ప్రత్యేకించి ఉంటుంది. అది గురు సమక్షంలో స్త్రీలు చేయవలసిన విద్య. స్త్రీలు ప్రత్యక్షంగా యోగినిగా మారే ప్రక్రియలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పేవన్నీ యోగినుల యొక్క అనుగ్రహం పొందేందుకు చెప్పబడుతున్నాయి. ఇవన్నీ చేసి మనం మన సాధనలో ముందుకు పోతూ మన మనస్కామ్యములను నెరవేర్చుకుంటూ ఆనందకరమైన జీవితం గడపాలని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాలలో వస్తున్న మర్మ రహస్యాలను, విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మీ వంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingh Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.